ఇప్పుడు కొన్ని మంచి మాటలు, శ్లోకాలు, వాటి యొక్క తాత్పర్యము తెలుసుకుందాము. ప్రత్యహం పర్యవేక్షత నరచరితమాత్మనః కిం ను మే పశుభిః తుల్యం కిమును సత్పురుషైరితి. ప్రతిరోజు తన ప్రవర్తన తీరును విమర్శించుకోవాలి. ఈ దినము నేను ప్రవర్తించిన విధానములో ఏమైనా లోపం ఉందా, లేక మాట్లాడిన మాటలు ఇతరులకు బాధ కలిగించేవిగా ఉన్నాయా అని, లేక నేను పశువులా ప్రవర్తించానా, సజ్జనుడిగా ప్రవర్తించానా అని పరీక్షించుకునేవాడు సద్గతిని పొందుతాడు. ఇటువంటి వాడు ఉత్తముడుగా కూడా పరిగణింపబడతాడు అని భావము. పూజితం హ్యశనం నిత్యం బలమూర్జం చ యచ్చతి అపూజితం తు యద్భుక్తం భయం నాశయేదిదం. దీని యొక్క భావము, ప్రతిరోజు మనం తినే భోజన పదార్థాలు ముందుగా దేవునికి సమర్పించి భుజించినచో శక్తి సామర్థ్యాలు అభివృద్ధి చెందుతాయి. దేవునికి సమర్పించకుండా తిన్నట్లయితే మనలోని శక్తి సామర్థ్యాలు నశించి రోగాల పాలవుతాము అని దీని యొక్క తాత్పర్యము. ప్రథమేనార్జితా విద్యా ద్వితీయేనార్జితం ధనం తృతీయేనార్జితం పుణ్యం చతుర్థే కిం కరిష్యతి. దీని యొక్క భావము, మానవుడు మొదటిదైన బ్రహ్మచర్యాశ్రమములో విద్యను అభ్యసించాలి, రెండవదైన గృహస్థాశ్రమంలో ధనాన్ని ఆర్జించాలి, మూడవదైన వానప్రస్థాశ్రమంలో పుణ్యాన్ని సంపాదించాలి. ఈ విధంగా మూడు ఆశ్రమాలలో ఆచరించడం వలన నాలుగవదైన సన్యాసాశ్రమంలో నిశ్చింతగా దైవ చింతనతో దైవ సాన్నిధ్యాన్ని పొందవచ్చు. సన్యాసాశ్రమంలో సంపాదించవలసినది ఏమీ ఉండదు అని దీని యొక్క తాత్పర్యము. నాస్తి క్షుధా సమం దుఃఖం నాస్తి రోగః క్షుధా సమః నాస్త్యాహార సమం సౌఖ్యం నాస్తి క్రోధ సమో రిపుః. ఆకలితో సమానమైన దుఃఖము గాని రోగము గాని లేదు. ఆహారము కంటే సుఖాన్నిచ్చేది ఏదీ లేదు. కోపముతో సమానమైన శత్రువు లేదు అని దీని యొక్క తాత్పర్యము. నా కృత్వా ప్రాణినాం హింసా మాంసం పద్యతే క్వచిత్ వచ ప్రాణివధః స్వర్గస్తస్మాన్మాంసం వివర్జయేత్. ప్రాణులను చంపకుండా మాంసము లభించదు. ప్రాణులను చంపుట వలన స్వర్గము లభించదు కనుక మాంసభక్షణ నిషేధింపబడింది అని దీని యొక్క తాత్పర్యము. నేక్షతోద్యంతమాదిత్యం నాస్తయంతం కదాచన నోపస్పృష్టం నవారిస్తం న మద్యం నభసోగతం.
సూర్యుడిని ఉదయించే సమయములోను, అస్తమించే సమయములోను, గ్రహణ సమయములోను, నీటిలోను, నట్టనడి ఆకాశములో ఉన్నప్పుడు చూడరాదు అని దీని యొక్క భావము. పశ్యంతి నైవ కవయో నిజ కావ్యదోషం భక్షంతి నో బలిభుజో నిజ జాతి మాంసం జల్పంతి నైవ మధుపాః నిజమర్మ వాక్యం కుర్వంతి నో యువతయః పురుషేషు బీజం. కవులు కావ్యాలను రచిస్తారు, కానీ వారి కావ్యములోని తప్పులను వారే తెలుసుకోలేరు. కాకులు మాంసాన్ని తింటాయి, కానీ తమ జాతి పక్షుల మాంసాన్ని తినవు. త్రాగుబోతు ఇతరుల విషయాలను, రహస్యాలను త్రాగినప్పుడు చెప్పేస్తాడు, కానీ తన రహస్యాలను మాత్రం చెప్పడు. భగవంతుడు ప్రతి ప్రాణిలో స్త్రీత్వానికే గర్భధారణ సృష్టించాడు. అందువల్ల పురుషజాతికి మాత్రమే స్త్రీ అందు వీర్యాన్ని వదిలే శక్తి ఉంది. స్త్రీలు వీర్యాన్ని పురుషుని అందు వదలలేరు అని దీని యొక్క భావము. పటుత్వం సత్వవాదిత్వం కథాయోగేన బుధ్యతే అస్తబ్భిత్వమచాపల్యం ప్రత్యక్షేనావగమ్యతే. దీని యొక్క భావము, మాటలో నేర్పరితనాన్ని, సత్యాన్ని మొదలైన గుణాలను మాట్లాడే సందర్భంలో గ్రహించవచ్చు. ఉత్సాహము, ధైర్యము మొదలైన గుణాలను ప్రత్యక్షంగా చూసి గ్రహించవచ్చు. అనగా మాట్లాడడం ద్వారా వ్యక్తి యొక్క సత్యత్వాన్ని, వాక్కు యొక్క నేర్పరితనాన్ని తెలుసుకోవచ్చు. ఉత్సాహాన్ని, ధైర్యాన్ని చూసి తెలుసుకోవచ్చు అని దీని యొక్క తాత్పర్యము. రేపటి వీడియోలో మరికొన్ని మంచి శ్లోకాలతో, తాత్పర్యాలతో మళ్ళీ కలుద్దాం.